నేటి ఆధునిక యుగంలో కూడా గ్రామాల్లో కుల వివక్ష, అంటరానితనం ప్రత్యక్షంగా, పట్టణాల్లో పరోక్షంగా కొనసాగుతుందని, దీన్ని సాగించబోమని పోరాటాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బుధవారం గుమ్మి పుల్లయ్య భవన్ లో జరిగిన విలేకరుల సమావేశంలో దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్, జాతీయ సమితి సభ్యులు బోయిని అశోక్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తాలపల్లి లక్ష్మణ్ మాట్లాడారు. నేటికి హోటల్లో 2 గ్లాసుల పద్ధతి, పాఠశాలలో దళితులు మధ్యాహ్న భోజనం వంట చేస్తే విద్యార్థులు తిరగకపోవడం, రచ్చబండ మీద కూర్చోనీకపోవడం వంటి కుల వివక్ష రూపాలు కొనసాగనున్నాయని తెలిపారు. పట్టణాల్లో దళితులకు ఇల్లు అద్దెకి ఇవ్వడం లేదన్నారు. ఇంకా అనేక రూపాల్లో కుల వివక్ష, అంటరానితనం కొనసాగుతుందని తెలిపారు. వీటన్నిటికీ పారద్రోలడానికి ఉన్న చట్టాలు, జీవోలు, రాజ్యాంగబద్ధమైన హక్కుల్ని పాలక వర్గాలు అమలు చేయడం లేదన్నారు. రాష్ట్రంలో మరో కుల దురహంకార హత్య జరగకుండా కులాంతర వివాహితుల రక్షణ చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. సామాజిక ఉద్యమ పోరాటాలను సామూహికంగా పౌర సమాజం కూడా బలపరచాలని ఆయన కోరారు. జనాభా ప్రాతిపదికంగా దళితులకు ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయింపులు జరగాలని ఆయన కోరారు. సప్లా నిధుల్ని మంజూరు చేయాలని ఆయన డిమాండ్. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ బిల్లుల కొరకు ఈ సమావేశంలో చర్చించి చట్టాన్ని రూపొందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అసెంబ్లీ సమావేశాలు నేడు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి అంశం, డిమాండ్ చేస్తున్నటువంటి అంశం, మీరు చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతోని తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ళలో డిక్లరేషన్లో భాగంగా దళితులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కొరకు ప్రధానంగా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం దళిత బంధు పేరు మీద దగా చేసింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షల రూపాయలను మేము ఇస్తామని చెప్పింది. ఈ బడ్జెట్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో అమలయ్యే విధంగా అంబేద్కర్ అభయహస్త స్కీముకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లును కూడా ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం పెట్టబోతుందని తెలిసింది. దళిత హక్కుల పోరాట సమితి సంఘంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరొక వైపు పెరిగిన జనాభాకు అనుగుణంగానే దళితుల బడ్జెట్ కేటాయింపులు కూడా ఉండాలని చెప్పేసి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే బడ్జెట్లో 15% దళితుల అభివృద్ధి కొరకు కేటాయించాలని చెప్పేసి నిబంధనలు ఉన్నప్పుడు ఆ 15% బడ్జెట్లో కేటాయింపులు చేసినట్టు చేస్తూ ఉన్నారు. కానీ ఖర్చు పెట్టేటువంటి విషయంలో ప్రభుత్వాలు సమగ్రంగా నిధులను దళితుల అభివృద్ధి కొరకు ఖర్చు చేయడం లేదు.
అశేషమైనటువంటి దళిత సామాజిక ఉద్యమాలు పోరాడి సాధించుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లో నిధులను కేటాయించినటువంటి నిధులను వాళ్ళ అభివృద్ధి కొరకే కేటాయించకుండా ఇతరాంతరమైనటువంటి పథకాలకు ఆ నిధులను దారి మళ్లిస్తూ ఉన్నారు. అది గత ప్రభుత్వాలు కొనసాగిస్తూనే ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము మేము దళితుల అభివృద్ధి కొరకే చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పింది. ఆ చిత్తశుద్ధిని ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్కి సంబంధించినటువంటి నిధులను కేటాయించడంలో ప్రభుత్వము తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదే
4 వరకు అనేకమైనటువంటి భూ పోరాటాలు నిర్వహించడం ద్వారా అప్పుడున్న రాజశేఖర రెడ్డి గవర్నమెంటు కోనేరు రంగారావు చైర్మన్గా మరో 7 మందిని, 3 ఐఏఎస్ ఆఫీసర్లను కమిషన్ వేసి ఆ కమిషన్ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరిగి దానికి సంబంధించినటువంటిది సమగ్రంగా 2007లో దీనికి 106 పేజీలతోని దీన్ని పూర్తిగా స్టడీ చేసి గవర్నమెంట్కి అప్పచెప్పి 7 దఫాలుగా మేము భూమి పంచినామని చెప్పి అప్పటి గవర్నమెంటు ఎప్పటిదో ఉన్నటువంటి వాళ్ళ హ్యాండ్ఓవర్లో ఉన్నటువంటి భూమికి పట్టాలు మాత్రమే ఇచ్చారు కానీ భూమి పంపకం జరగలేదు. కాబట్టి కోనేరు రంగారావు ఇచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే 2004లో కమిషన్ వేసింది. 2007లో దళితులకు 3 ఎకరాల భూమి ఈ రాష్ట్రంలో సమగ్రంగా అందరికీ అందేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి భూమి ఉన్నది అని చెప్పి అప్పుడు చెప్పింది ఆ గవర్నమెంటు. ఇప్పుడు కూడా భూమి ఉన్నది, భూమి ఎక్కడికి పోలేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే అసైన్డ్ భూమి, ప్రభుత్వ భూమి, మిగులు భూమిగా 1973లో సీలింగ్ చట్టం వచ్చినటువంటి దాని ప్రకారంగా ఇక్కడ కోట్లాది ఎకరాల భూమి ఉన్నది. దానికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి దళితులకు, భూమి లేని నిరుపేదలకు తక్షణమే ఈ అసెంబ్లీలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టి దాన్ని తక్షణమే కోనేరు రంగారావు భూ సిఫారసు కమిటీని అమలు చేసి.